Third usage of would. ఈ వుడ్ ఏంటిది అంటే థర్డ్, ఫస్ట్, సెకండ్ అంటే మనము పెట్టుకున్నాం అలాగా కదా. సో లైన్ బై లైన్ మనం చెప్పుకుంటూ వచ్చినవి మనం మాట్లాడుకుంటాం real life situations. So I have taught you four usage of would. So ఇది థర్డ్ యూసేజ్. ఈ థర్డ్ యూసేజ్ ఆఫ్ వుడ్ అనేది చాలామందికి కన్ఫ్యూజన్, చాలామందికి తెలియదు. You know చాలామందికి తెలియదు ఎలా యూస్ చేస్తారు అసలు ఏంటి ఈ వుడ్ ఎందుకు వస్తుంది అని చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. సో మీకు ఈ వుడ్ తెలియాలి అంటే మీకు తెలియాల్సింది ఏంటి అంటే సో if condition తెలియాలి. If condition అనేది తెలియాలి. If condition అంటే ఏంటి? ఇఫ్ కండిషన్లో సెకండ్ కండిషన్ తెలియాలి. సో చాలామందికి కూడా తెలియదు ఏంటిదంటే if condition second condition మీరు పాస్ట్ ఉంది కాబట్టి పాస్ట్ టెన్స్ అనుకుంటారు, అంటే పాస్ట్ టైంలో చెప్పాల్సింది అనుకుంటారు. కాదు, standing in the present time, standing in the present time మనం మాట్లాడాలి నుంచొని. So we have to imagine. So when you don't have the real situations కదా, మీరు రియల్ సిచ్యువేషన్స్ లేనప్పుడు అంటే సో అది ఏమవుతుందంటే ఇమాజిన్కి అయిపోతుంది, ఇమాజినేషన్ అయిపోతుంది, ఇంకా అది జరగదు ఎప్పటికీ మనకు తెలుసు. But but we are you know we start imagining, imagine చేస్తాం, మొదలు పెడతాం కదా. ఇప్పుడు ఇది డోర్ ఉంది. సో రియల్ లైఫ్లో ఇప్పుడు ఇక్కడ డోర్ ఉంది. అదే డోర్ లేకపోయినట్లయితే, if this door were not here, if this door were not here ఏమవుతుంది అంటే this door were not here, అది స్టేట్ ఆఫ్ బీయింగ్ మాట్లాడుతున్నాను. This door is here కదా. If this door were not here, this door were not here ఏమవుతుంది? It you know animals would come effortlessly, animals would enter effortlessly చెప్పచ్చు కదా. If this door if this door were not here, animals would enter effortlessly. అర్థమవుతుందా guys? Animals would enter effortlessly. So నేను ఎందుకు మాటి మాటికి చెప్పింది ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థమవడానికి సెంటెన్స్ అనేది మీకు చెప్తున్నాను, ఎలా సెంటెన్స్ అనేది ఫ్రేమ్ చేయగలము, చేయవచ్చు, ఓకేనా, చెయ్యాలో అనేది చెప్తున్నాను, ఓకేనా గైస్. అంటే డోర్ లేకపోయినట్టయితే ఇప్పుడు డోర్ ఉంది కదా, డోర్ లేకపోయినట్టు అంటే ఇమాజిన్ చేస్తున్నాను. I'm imagining right now, I'm imagining because we have this door. Second condition అంటే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను కదా, సో నేను ఇక్కడ ఉండకపోయినట్లయితే నేను ఆఫీస్లో ఉండేవాడిని. If I were not here, I would be in the office right now. If I were not here, I would be in the office right now. అంటే ఇమాజిన్ చేస్తున్నాను కదా, నేను ఇక్కడున్నాను, ఇప్పటికిప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళాను కదా, ఇక్కడ నుంచి టైం పడుతుంది కదా. If I were not here, I would be in the office.
I would be at the office చెప్పొచ్చు. సెకండ్ ఇప్పుడు if condition second condition మీకు అర్థమైంది కదా. ఇది పాస్ట్ కాదు గైస్, నేను చూసి ఉండినట్లయితే అలా కాదు. ఇది పాస్ట్ ఏంటిది? ఇమాజిన్, అది జరగంది ఎప్పటికి కదా, జరగంది ఎప్పటికి. ఇప్పుడు ఇక్కడ ట్రీ ఉంది కదా, ట్రీ ఉండకపోయినట్లయితే చూడండి ఇప్పుడు ఎక్కడున్నా నేను, I'm under the tree, I'm under the tree, this is my state of being కదా. If this tree were not here I would not be under the tree. If this tree were not here I would not be under the tree. అంటే నేను ఈ ట్రీ కింద ఉండేవాడిని కాదు కదా లేకపోయినట్లయితే, కానీ ఉంది కదా, ఇమాజిన్ చేస్తున్నాను అంటే అవ్వదు తెలుసు, ప్రెజెంట్లో నుంచుని ఇమాజిన్ చేస్తున్నాము. If I were rich అంటాం కదా, రిచ్ కాదు కదా, రిచ్గా ఉండినట్లయితే so you know I would buy this farm land, I would buy this flat అని చెప్తుంటాం కదా. డోర్ ఉంది, డోర్ ఉండకపోయినట్లయితే అని చెప్తాం కదా. అర్థమవుతుందా? ఇది if condition యొక్క సెకండ్ కండిషన్. సో దీంతోనే మనము ఈ వుడ్ రిలేటబుల్ అయ్యి ఉంది. ఎలా ఎలాగండి అంటే స్టూడెంట్ గైస్, దీని ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ third usage of would examples చూద్దాం. సో నేను ఇప్పుడు అడిగాను అనుకోండి మిమ్మల్ని, would you like to come to this farm land, మీరు రావాలనుకుంటున్నారా అంటే మీరు ఏం చెప్తారు? I would come but I have so much work. అంటే ఏంటి దీని అర్థము? సెకండ్ కండిషన్లో ఇమాజిన్ చేస్తున్నారు, మీరు రాలేరు, you have so much work, నేను వచ్చి ఉండినట్లయితే బాగుండేది దాని అర్థం. అంటే so if I came there it would be good, if I came there it would be good. So instead of saying that, so native speakers ఏం చెప్తారంటే I would come but I have so much work. అంటే డిసప్పాయింట్ చేయరు వాళ్ళు. సో మనలాగా డిసప్పాయింట్ చేయరు ఫస్ట్ ఫస్టే. నేను వచ్చినట్లో బాగుండేది అని చెప్పడానికి, సో నేను రాను నాకు చాలా వర్క్ ఉంది అని చెప్పరు. మన దాంట్లో అలాగే చెప్తాం కదా, నేను రాను అని చెప్తా కదా, I can't come I have so much work అని చెప్పేస్తాను. బట్ ఎందుకు? బట్ నేటివ్ స్పీకర్స్ పొలైట్ వేలో చెప్తారు, I would come but I have so much work. So I would come but I have so much work. ఇంకేం చెప్తాము? సో చూడండి guys, so we have a cow here. So ఒక ఆవు ఉంది ఇక్కడ. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా చెప్తాము? So would you like to take this cow to your home, would you like to take this cow to your home, మీ ఇంటికి తీసుకెళ్ళాలనుకుంటున్నారు ఈ ఆవుని ఈ ఆవుని అని అడిగారు అనుకోండి. If my house were big I would take this cow. దీని అర్థం అది, if my house were big, బిగ్గా ఉన్నట్లయితే I would take this cow to my home, మా ఇంటికి తీసుకువెళ్ళేవాడిని. అది ఎలా చెప్తున్నాము? I would take but my house is not as big as this farm land. ఈ ఫామ్ ల్యాండ్ లాగా అంత బిగ్ పెద్దగా లేదు. ఓకేనా? సో సో ఇంకేం చెప్తాము?
సో చూడండి, ఇంకేం చెప్పగలం ఇక్కడ చూడండి, there is a guava tree. So we have so many guavas here, చాలా ఉన్నాయి. So would you like to చెప్పాను అనుకోండి, would you like to pluck this, would you like to pluck these guavas, would you like to pluck these guavas, ఇది నాకు అందుతున్నాయి కదా, అది చూడండి అది. So would you like to pluck those guavas, మీరు ఆ జామ పండ్లను కట్ చేయాలనుకుంటున్నారా అంటే I would I would pluck those guavas but so I can't, I'm unable to you know climb up this tree, I'm unable to climb up this tree, నేను ఎక్కలేను ఈ ట్రీని కదా. So if I climbed up this tree so I would pluck those guavas. దాని అర్థం అది, నేను ఎక్కగలిగి ఉన్నట్లయితే నేను కట్ చేస్తాను. ఇమాజిన్ చేస్తున్నాను అంటే నేను ఇమాజిన్ చేస్తున్నాను, అది అవ్వదు ఎప్పటికీ, నేను ఎక్కలేను. నేను ఎక్కలేనప్పుడు నేను చెప్తాను, if I climbed up this tree, if I climbed up this tree I would pluck those guavas. దానికి బదులుగా instead of saying this sentence native speakers ఎలా చెప్తారు, I would pluck those guavas but I'm unable to climb up this tree, నేను ఎక్కలేను ఇప్పుడు. ప్రజెంట్లో రీజన్ చెప్పేస్తారు. అదే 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 చెప్తున్నాను అసలు ఎందుకు ఇలా యూజ్ చేస్తారంటే, సో కండిషన్ కండిషన్ రిజల్ట్ కదా. If condition అని సెకండ్ కండిషన్లో కండిషన్ ఉంది. If I climbed up this tree I would pluck those guavas, ఆ జామకాయలన్నీ కట్ చేసి చేసేవాడిని. ఇది కండిషన్ ఏంటి, నాకు నేను ఎక్కగలిగినట్లయితే నేను కట్ చేసి ఉండేవాడిని, కట్ చేస్తాను. కండిషన్ రిజల్ట్ ఉంది. బట్ ఇక్కడ ఏం చెప్తారు నేటివ్ స్పీకర్స్, రిజల్ట్ ఒకటే చెప్తారు, రీజన్ చెప్తారు. I would pluck those guavas but I I I'm unable to climb up this tree. Reason చెప్పేస్తాను, నేను ఎక్కలేను, ఆ రీజన్ చెప్పేస్తారు. అదే దాని అర్థం, రెండు ఒకటే. ఓకేనా? ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాం చూడండి. చూడండి, ఆవు ఉంది కదా. If I were a cow, నేను ఒక ఆవునైనట్లయితే, so I would be eating like this, I would be eating like this, నేను ఈ విధంగా తినేవాడిని. ఇమాజిన్ చేస్తున్నానా, నేను అవ్వగలనా? అవ్వలేను కదా. సో ఇమాజిన్ ఇమాజిన్ చేసినప్పుడు standing in the present time, present టైంలో నుంచొని ఇమాజిన్ చేస్తుంది. అదే సెకండ్ కండిషన్. సెకండ్ కండిషన్ అంటే అదే గైస్, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. సెకండ్ కండిషన్ అంటే పాస్ట్ అని అర్థం చేసుకున్నారు. పాస్ట్ అంటే ఏంటి, థర్డ్ కండిషన్లోకి వెళ్తుంది. పాస్ట్ అంటే థర్డ్ కండిషన్లోకి వెళ్తుంది. అదే నేను ఇక్కడ ఉండినట్లయితే, నిన్న ఇక్కడ ఉండినట్లయితే నేను ఈ జామకాయలు కోసేసి ఉండేవాడిని, అంటే కట్ చేసి ఉండేవాడిని అని చెప్తాను. అంటే నేను ఇక్కడ లేను కదా, ఉండినట్లయితే condition. If I had been here yesterday I would have plucked those guavas. అంతే అయిపోయింది, పాస్ట్ థర్డ్ కండిషన్. అది ఇంకో కండిషన్స్ చెప్పినప్పుడు చెప్తాను. ఇప్పుడు ఏంటి, వుడ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ వుడ్ గురించి చెప్తున్నాను. అర్థమైందా గైస్? ఇంకా ఈ వుడ్తో ఎగ్జాంపుల్స్ ఇంకేం చెప్తాము. సో సిచ్యువేషన్స్తో చెప్పాలి కదా. So would you like to eat these guavas? Would you like to eat these guavas? మీరు తినాలనుకుంటున్నారా ఈ జామ పళ్ళను? So I would eat, but these guavas are raw. These guavas are raw, so we can't eat. మనం తినలేము, పచ్చిగా ఉన్నాయి కదా, పచ్చిగా ఉన్నాయి. పచ్చిగా లేనున్నట్లయితే మేము తినేవాళ్ళం, అదే కదా రిజల్ట్ చెప్పేసి. I would eat if if these guavas were not raw. దాని అర్థం అది condition. If these guavas were not raw, I would eat. దానికి బదులుగా వాళ్ళు ఏం చెప్తున్నారు? I would eat, but no, it seems to be raw. It seems to be raw. ఇది చూడడానికి పచ్చిగా ఉంది. లేదంటే these guavas these guavas seem to be raw. చూడడానికి పచ్చిగా ఉన్నాయి కదా. So we can't eat. ఓకేనా గైస్? సో ఇది థర్డ్ యూసేజ్ ఆఫ్ వుడ్. ఇప్పుడు ఇంకోటి ఫోర్త్ యూసేజ్ ఏం చెప్పాము మనము?